శుక్రవారం దేశవ్యాప్తంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన గణతంత్ర వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. ఆ తరువాత త్రివిధ దళాల గౌరవ వందనాన్ని స్వీకరించి శకటాల ప్రదర్శన ప్రారంభించారు. ఈసారి జాతీయ మహిళా శక్తితో పాటు ప్రజాస్వామిక విలువలు ప్రతిబింబించేలా వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రన్ విచ్చేశారు. పలు రాష్ట్రాల నుంచి శకటాలు పరేడ్ చేశాయి. ఇందులో భాగంగా ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన శకటం అందరినీ ఆకర్షించింది. ఈ శకటం బాలరాముణ్ణి ప్రదర్శించింది. చరిత్రలో తొలిసారిగా అందరూ మహిళలే సభ్యులుగా ఉన్న త్రివిధ దళాలు పాల్గొన్నాయి. ఇందులో అగ్నివీర్లు కూడా ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ప్రదర్శించిన manipur శకటం పట్ల నటుడు prakash raj తీవ్ర విమర్శలు చేశారు. నారీ శక్త చక్రవర్తి అతడి ప్రభుత్వం నగ్నంగా ఉందక్కడ, ఏమాత్రం సున్నితత్వం లేని ఈ కపట తత్వాన్ని చూడండి అంటూ ట్వీట్ చేశారు. manipur హింస జస్ట్ ఆస్కింగ్ అంటూ హ్యాష్ ట్యాగ్లు కూడా ఇచ్చారు. పూర్తిగా మహిళల ఆధీనంలో నడిచే 500 ఏళ్ల ఇమాకేతల్ మార్కెట్ శకటాన్ని manipur రూపొందించింది. అయితే గతేడాది manipurలో ఓ వీడియో తీవ్రంగా వైరల్ అయింది. ఈ వీడియోలో ఇద్దరు మహిళలను ఓ గుంపు నగ్నంగా ఊరేగించి వేధింపులకు గురిచేసి మైదానంలోకి లాగారు. అక్కడ వారు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఆ వీడియోలో కనిపించిన నిందితులపై ఇప్పటికీ కఠిన చర్యలు తీసుకోలేదని, అందుకే manipur నారీ శక్తి శకటం ప్రదర్శిస్తే prakash raj ఈ విధంగా స్పందించారు. మరి దీనిపై బీజేపీ నేతలు ఏమైనా రియాక్ట్ అవుతారో లేదో చూడాలి.